కన్నప్ప సినిమా చూసి ప్రభాస్ యాక్టింగ్ పై సల్మాన్ ఖాన్ shocking comments. Bollywood star hero Salman Khan ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. ప్రభాస్ ఎక్కడ కనిపించినా కానీ అక్కడ ఎలాంటి వైబ్స్ ఉంటాయో మనందరికీ తెలిసిందే. మరి అలాంటిది ప్రభాస్ కోసమే చాలామంది కన్నప్ప మూవీ చూస్తున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. Manchu Vishnu dream project Kannappa movie శుక్రవారం రోజున చాలా గ్రాండ్గా రిలీజ్ అయిన నేపథ్యం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఖుషి అయిపోతున్నారు. ముఖ్యంగా ఒక పక్క విష్ణు అభిమానులు, మరొక పక్క ప్రభాస్ అభిమానులు థియేటర్లపై దండయాత్ర చేస్తున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి సినీ తారలందరూ కూడా ఈ సినిమాని వీక్షిస్తూ ఉన్నారట. ఈ నేపథ్యంలోనే బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ సైతం ఈ సినిమాని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట ప్రభాస్పై. ఇక ఆయన మాట్లాడుతూ, కన్నప్ప మూవీలో ప్రభాస్ నటించాడని తెలిసి ఈ మూవీని ఎప్పుడెప్పుడు చూడాలని ఎంతో ఆశగా ఎదురు చూశాను. ఎట్టకేలకి ఈ సినిమా రిలీజ్ అవ్వడం, ఈ సినిమాను నేను వీక్షించడం చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. కన్నప్ప మూవీ ఒక అద్భుతమైన హిస్టారికల్ మూవీ. ఈ మూవీని చూస్తున్నంతసేపు నేను మాత్రం మరొక కొత్త లోకానికి వెళ్ళినట్లుగా అనిపించింది. ఇలాంటి పాత్రలు నాకు వస్తే బాగుండు అని నాకే అనిపించింది. అది మాత్రమే కాకుండా ప్రభాస్ యొక్క లుక్స్ కానీ తన యొక్క హైప్ కానీ నాకు ఎంతగానో ఆకట్టుకుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ ఎంట్రీ అప్పుడు థియేటర్ మొత్తం ఒక్కసారిగా అదిరిపోయింది ఈలల గోలలతో. అలాంటి వైబ్స్ ప్రభాస్కి సొంతం అంటూ ప్రభాస్ మాత్రం ఈ యొక్క అద్భుతమైన కన్నప్ప మూవీలో తన జీవం పోసి మరి నటించడం అందరినీ ఆకట్టుకుంటుంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ప్రభాస్పై సల్మాన్ ఖాన్. మరి సల్మాన్ ఖాన్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.